నమస్తే అండి. పిలవగానే వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ నా అభివందనాలు. నా పేరు లక్ష్మి అండి. నేను ఇక్కడ ఉమెన్స్ హాస్టల్ మాదాపూర్ ఎన్‌పీపీ నిన్న జరిగిన ఇష్యూ గురించి నేను మాట్లాడడానికి వచ్చానండి. మా వారు సత్యప్రకాష్ గారండి. నిన్న చాలా ఎలిగేషన్ చాలా చాలా తీవ్రంగా తన్ని గాయపరిచి, అనవసరమైన అబండాలన్నీ తన మీద మోపి చాలా పెద్ద ఇది చేశారండి. ఇదంతా మా బిల్డింగ్ ఓనర్ అయిన రమణి గారు, అతని అల్లుడు గారు, అతనికి సంబంధించిన పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఒక పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి చేసిన పనండి. మమ్మల్ని ఏమంటారు బగ్నాం చేద్దామని, మనుషుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి ఈ బిల్డింగ్ ఖాళీ చేయించాలన్న ఉద్దేశంతో చేసిన పనండి. మా వారు అసలుకి ఎప్పుడు హాస్టల్ బిల్డింగ్ వ్యవహారాల్లో ఉండరండి. ఆయన కావాలని 10 సార్లు ఫోన్ చేసి హాస్టల్‌కి రండి, రండి అని పిలిపించి మరి ఆ రవి అనే అతను 10 సార్లు మమ్మల్ని కాంటాక్ట్ చేసి హాస్టల్‌కి రండి, మా దగ్గర 10 మంది పిల్లలున్నారు, పూర్ పీపుల్, మీ దగ్గర జాయిన్ చేసుకోండి, మాకు హెల్ప్ చేయండి అంటేనే ఆ రోజున 11ంటికి నుంచి కాల్ చేస్తేనే తను ఆ టైంకి అక్కడికి వచ్చారండి. వీళ్ళు పక్కా ప్రణాళికగా ఎవరినో బయట నుంచి తీసుకొచ్చి ఒక 40 మంది దాకా ఆ లేడీసు 20 మంది, జెంట్స్ వచ్చేసి వైట్ కాలర్స్ వేసుకొని ఒక నలుగురు మంది మా వారిని చంపడానికి ప్రయత్నించారండి. ఇది లేడీస్ హాస్టల్ అండి. మేము 8 సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు. మా హాస్టల్కి రండి, మా దగ్గర ఉన్న పిల్లల్ని అడగండి, మా వారేంటో చెప్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు అన్న, అంకుల్ అని పిలుస్తారు చెప్ప ఒక 50% కూడా మా వారిని చూసుంటారండి. మీరు అడగండి వాళ్ళని, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఒక మైనర్ బాలిక అంటున్నారు. అవును, మైనర్ బాలికే వచ్చింది జాయిన్. ఎవరు అమ్మాయి ఒకటే రాలేదు, వాళ్ళ ఫాదర్ వచ్చి జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు కూడా ఆ అమ్మాయి పలానా కాలేజీలో ఇస్తుందని మేము అన్ని రికార్డ్స్ మేము తీసుకున్నాకే తీసుకున్నాం. కాలేజీలో మీకు అకామిడేషన్ ఉంటుంది కదమ్మా, ఇక్కడ ఎందుకు జాయిన్ అవుతున్నారు అని అడిగితే మా హాస్టల్ దాంట్లో వేకెన్సీ లేవు, అందుకే నేను ఇక్కడ జాయిన్ అవుతున్నాను అని చెప్పిందండి. ఆ రూమ్మేట్స్ ఉన్నారు ఇంకా ఇద్దరు, వాళ్ళని అడగండి. ఆ అమ్మాయి అసలు ఏంటి, ఇప్పుడు మన హాస్టల్లో జాయిన్ చేసినప్పుడు రోజు పేరెంట్స్ వస్తారండి, కానీ వాళ్ళ పేరెంట్స్ రోజు వస్తారు కలవడానికి అమ్మాయిని. హాస్టల్లో జాయిన్ చేసిన వాళ్ళు పేరెంట్స్ కలవాల్సిన అవసరం ఏంటండి? కానీ వస్తారు. ఆ అమ్మాయి పొద్దున్న ఎప్పుడూ ఏమంటారు వెళ్ళిపోవడం, లేట్ నైట్ రావడం. మా దగ్గర 11కి గేట్ క్లోజ్ ఉంటుంది. ప్రతిసారి ఆ రూమ్మేట్లు ఫోన్ చేసి గేట్ ఓపెన్ చేయి, గేట్ ఓపెన్ చేయి చేస్తారు అని చెప్పడం. వాళ్ళని కూడా నేను కాన్ఫరెన్స్ తీసుకున్నాను. ప్రజెంట్ వాళ్ళు లేరండి రూమ్లో, కానీ వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తాను. ఆ రూమ్లో ఉన్న ఇద్దరు ఆ అమ్మాయి గురించి చెప్తారు. మాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఒకటి, ఆ రూమ్లో ఉన్న చెప్పిన ఇన్ఫర్మేషన్ ఒకటి. కేవలం మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని బిల్డింగ్ నుంచి ఫోర్స్ఫుల్లీ వెకేట్ చేయాలని చేసిన ప్రయత్నమేనండి ఇది. అసలు మా వారి అమ్మాయి మొహం కూడా చూడరండి. మా పిల్లలు ఉన్నారు, నేను మదర్ ప్రామిస్ చేస్తున్నా వాళ్ళు ప్రామిస్. మాకు అసలుకి ఇలాంటి ఎలిగేషన్స్ ఫస్ట్ టైం అండి. 8 సంవత్సరాలు జరుగుతుంది మా హాస్టల్ ఫీల్డ్ అండి. ప్రతిదీ మాకు లేడీస్ హాస్టల్లో మేము ఫోన్ చేసి మాట్లాడినా సరే ఏమ్మా ఏం చేస్తున్నావు అమ్మా అని అంటమే తప్ప మేము అసలు ఎవరితోనూ రూడ్గా బిహేవ్ చేసింది కూడా లేదండి. కానీ అలాంటిది ఈ విధంగా అయినా చేస్తే మమ్మల్ని బయటికి పంపించేయాలని. ఇది ఒకటి కాదు సార్, ఇది ఫస్ట్ టైం కాదు సార్, 3 సార్లు జరిగింది సార్. నేను ఆ 3 సార్లు రెండోసారి సెకండ్ టైం నా మీద అటాక్ చేయింది, మా మదర్ మీద చేశారు. దాని మీద మేము కేసు కూడా పెట్టాము, కేసు కూడా నడుస్తుంది సార్. అది ఉండదు. మళ్ళీ సివిల్ కేసు నడుస్తుంది కోర్టులో. అయినా సరే అవన్నీ ఇప్పుడు ఈ విధంగా అన్నా చేస్తే అలాగైనా వెళ్ళిపోతారు అన్న ఉద్దేశంతో ఇచ్చేస్తున్నారు సార్. మేము మా కష్టార్జితం అంతా తీసుకొచ్చి మేము హాస్టల్ నడుపుతున్నాం సార్. మేము సెటిల్మెంట్ చేసుకోవాలని చూస్తున్నాం. కానీ మమ్మల్ని అలా కాకుండా రోడ్డు మీద పడేసేసి మమ్మల్ని అన్యాయం చేద్దామని చూస్తున్నారు సార్. దయచేసి మాకు న్యాయం జరగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నిన్న ఏదైతే జరిగిందో మాకు న్యాయం చేయండి సార్. నిన్న జరిగిన దాంట్లో 1% కూడా కరెక్ట్ లేదు సార్. మీరు రండి, అడగండి మా హాస్టల్ పిల్లల్ని. ఇది అడగండి సార్, మీకు తెలుస్తుంది సార్. మాకు ఇక్కడే కాదు సార్, ఇంకా ఉన్నాయి బ్రాంచ్, అక్కడ అడగండి. ఎవరు సత్యప్రకాష్ మీరు ఎప్పుడైనా చూసారా అని అడగండి చాలు సార్. మాట్లాడారా సార్, ఎప్పుడైనా చూసారా అని అడగండి చాలు. నేనే చూసుకుంటా, నేనే మెయింటైన్ చేస్తాను. ప్రతి ఒక్కరు నాతోనే మాట్లాడతారు. ఆ అమ్మాయి కూడా నాతోనే మాట్లాడింది, నాతోనే జాయిన్ చేసింది. వాళ్ళ మదర్ రోజు వచ్చి ఇక్కడ చేస్తారు. మా వర్కర్స్ అడగండి, వాళ్ళ మదర్ ఇక్కడ వచ్చి జడేస్తుంది సార్. నేను ప్రూఫ్లు ఏమైనా అడుగుతారు, కెమెరాస్ ఉన్నాయి. నిన్న వచ్చిన వాళ్ళు DVR తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి సార్? వాళ్ళకి ఏంటి అవసరం? మెల్లో చైన్ లాక్కేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఫోన్ లాక్కెళ్ళాల్సిన అవసరం ఏంటి సార్? సరే కేసు ఉందన్నారు, పోలీసులు స్టేషన్కి పెడితే పిల్లరా పోలీసులు ఉన్నారు కదా సార్. పోలీస్ వ్యవస్థ అంటే ఒకటి ఉంది కదా. నిజంగా కేసు అయింది అనుకోండి, వాళ్ళు పిలుస్తారు, మాట్లాడతారు, ఇచ్చేస్తారు. అంతేగాని సార్ ఇలా వచ్చేసేసి దాడి చేస్తారా సార్ దాడి? వాళ్ళు అసలు మా హాస్టల్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కాదు సార్. వాళ్ళు ఒక్క అమ్మాయి, ఆ అమ్మాయి దయచేసి నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయి ఏదైతే కాలేజ్ చెప్పిందో ఆ కాలేజ్లో జాయిన్ అయింది కూడా అబద్ధం. వాళ్ళ కాలేజ్ వాళ్ళతో కూడా మేము మాట్లాడాం. అమ్మాయి మా కాలేజ్లో అడ్మిషనే తీసుకోలేదని చెప్పింది. ఎందుకు వచ్చారో మాకు తెలీదు. ఇలాగే ఇంక మా హాస్టల్లో ఇంక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రజెంట్ ఒక 10 డేస్ నుంచి మాకు అసలు మా కాంటాక్ట్లోనే లేరు సార్. వాళ్ళిద్దరి మీద కూడా మాకు డౌట్ ఉంది. ఈ ముగ్గురు కలిసి 1 మంత్ క్రితం మా దగ్గర జాయిన్ అయ్యి పక్కాగా రెక్కి చేసి మమ్మల్ని బద్నాం చేద్దామని, మానసికంగా మమ్మల్ని ఇబ్బంది పెడదామని చేసిన పని సార్ ఇదంతా. సార్ 3 నెలల నుంచి మా దగ్గర మా మీద బాగా రెక్కి చేస్తున్నారు సార్. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరినైనా అడగండి సార్, చెప్తారు
వాళ్ళతో మాట్లాడించండి సార్.
సార్. ఒకసారి మీ ఇదైతే మా హాస్టల్ పిల్లలే ఉన్నారు, వీళ్ళు 2 years 1.5 years నుంచి ఉంటున్న వాళ్ళే సార్.
ఆ అమ్మాయి రూమ్మేట్స్ ఎవరు మరి ఇక్కడ?
వాళ్ళని అడగండి సార్.
అమ్మాయి రూమ్మేట్స్
ఫోన్ చేసి
సార్,
మీరు మాట్లాడాలి.
సార్, ఏదైతే ఇప్పుడు రూమ్ అంటున్నారో ఆ రూమ్ ఆపోజిట్ ఉన్న వాళ్ళే ఉన్నారు సార్. వీళ్ళు ఎప్పుడు గత 2 years నుంచి ఉంటున్నారు. వీళ్ళని అడగని చెప్తారు సార్.
మేము 2 years నుంచి ఉంటున్నాం ఈ హాస్టల్లో. మేము ఎప్పుడైనా అసలు అన్న పైకి రావడమే చూడలేదు. మాతో అక్కనే మాట్లాడతారు ఏమన్నా ఉన్నా.
అసలు అన్న పేరు మాకు నిన్న మీరు మీడియాలో చెప్తేనే తెలిసింది. ఆయన పేరు కూడా మాకు తెలియదు.
అసలు అన్నతో మేము మాట్లాడిందే లేదు. అన్నని చూసింది కూడా తక్కువ టైమ్స్. ఇక్కడ హాస్టల్లో ఆఫీస్కి వస్తారు, వెళ్ళిపోతారు, అంతేగాని అన్న పని అన్న చేసుకొని వెళ్ళిపోతారు. కానీ అసలు ఎప్పుడు చూడలేదు. కార్ కోసం వస్తారు డైలీ రారు, ఎప్పుడో ఒకసారి రేర్ కేసెస్ అంతే తప్ప అసలు మేము చూసిందే లేదు.
అంతే. డైలీ
అసలు
అసలు రారు. మీకు కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ అక్క దగ్గర ఉంటే తీసుకోండి, మీకే తెలుస్తుంది కదా మేము చెప్పిన దానికన్నా.
మాతో అక్కనే మాట్లాడతారు అంతే.
అమ్మాయి ఏమంటుందంటే మమ్మల్ని ఏదో రకంగా చూసేది, నిన్ను డ్రాప్ చేస్తా, నీ బాత్రూమ్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయని అమ్మాయి నిన్న మాతో చెప్పింది. అంటే వాస్తవమేనా?
ఒక నిమిషం, ఒకటి అసలు అన్న పైనకి రాడు. బాత్రూమ్ వీడియోస్ ఎలా ఉంటాయి? ఒక అసలు వచ్చింది 1 month
1 month అయింది ఆమెను చూసింది.
చూడలేము. అండ్ మా ఆపోజిట్ రూమ్ తను. సో ఏంటంటే ఎప్పుడు చూసినా ఇక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ ఉండేదంట. If not పైన ఫ్లోర్ లో, I mean
ఒకసారి లైన్లో
అది
సత్యప్రకాష్ గారు మధ్యలో లాస్ట్లో ఉండేలా కనిపించాలి ఎక్కువగా మీకు ఇక్కడ?
నో, చాలా తక్కువ, రేర్ కేసెస్
చాలా తక్కువ చూసిందే తక్కువ.
డే టైమ్ లో వస్తారు,
నైట్ టైం ఎక్కువ ఉంటుంది.
నో నో నో, అసలు నైట్ టైం లో అసలు రారే గేటే క్లోజ్ అవుతది.
అసలు రానే రారు. మేము కార్ కోసం వస్తారు, కార్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు.
అక్క చూసుకుంటారు.
అక్కనే
అండ్ ఇక్కడ వాచ్మెన్, అక్క వాళ్ళ మదర్ వస్తారు.
ఇక్కడ
ఈవినింగ్ లేడీసే
లేడీసే ఉంటారు.
ఈ 2 years ఏమైనా ఇబ్బంది?
Nothing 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 nothing.
నేను 1.5 years నుంచి ఉంటున్నాను, అమ్మాయి 3 years.
నేను 3 years నుంచి ఉంటున్నాను.
ఏమన్నా ఫీజు ఉంటే
అక్కనే
అక్కనే చూసుకుంటారు. ఫీజు గురించి కూడా అక్కనే అడుగుతారు.
అక్క వాళ్ళ మదర్ వస్తారు అంతే.
వాళ్ళ మదర్ మాట్లాడతారు.
కొంతమంది అబ్బాయిలు కనిపిస్తున్నారు ఇక్కడ.
No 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 no, nothing nothing. వంట చేసే ఉన్నారు అంతే.
చెఫ్స్ ఉంటారు అంతే, ఇంకెవరు ఉండరు.
వాచ్మెన్ ఉన్నారు.
అసలు అమ్మాయి మాకు కనిపించలేదు. అండ్ ఆల్సో అమ్మ 1 month కూడా కాలేదు తను వచ్చి. అండ్ ఆల్సో మా ఆపోజిట్ రూమ్ కాబట్టి తను కిందనే ఉంటుండే. ఒక్కసారి నేను జస్ట్ చూసాను అంతే. కానీ
ఇన్ కేస్ మాకు అంత నిన్ననే హాస్టల్ వెకేట్ చేసి బయటికి వెళ్ళిపోతుంది.
అసలు అమ్మాయి కిందనే ఉంటది.
ఇప్పటికీ ఉన్నామంటే ఆ సార్ పైన మాకున్న ట్రస్ట్.
మోర్ ఓవర్ తను ఇక్కడ ఉండరు. తన పైన ఒక ప్రాపగండా వేయడం, ఇల్లీగల్ అలిగేషన్స్ వేయడం it's correct కాదు. డిఫేమ్ చేయడం it's not at all good thing to do.
In case అదంతా నిజమైతే వాళ్ళు నిన్ననే సీసీ కెమెరా ఫుటేజ్ అదంతా వాళ్ళు ప్రూఫ్ తీసుకొచ్చి చూపియాలి.
మీరు కూడా నిన్న వార్డెన్ అని మెన్షన్ చేశారు. అయినా మా వార్డెన్ కాదు, వార్డెన్
అదే.
వార్డెన్
అంటే వాళ్ళు ఏం చెప్తే మేము అలా mention
yeah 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 I know, అది కరెక్ట్.
వార్డెన్ ఆయన వార్డెన్ అబ్బాయి ఉండేవాడని చెప్పారు.
అండ్ మీడియా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు హాస్టల్ పైన
చెప్పడం అసలు అదేం అది డ్రగ్స్ కేసెస్ ఇందులో ఉన్న వాళ్ళందరూ సగం IT employees, సగం
ఒక విషయం గుర్తుపెట్టుకోండి.
Exactly.
Working women మొత్తం.
మేమందరం వర్కింగ్ ఎంప్లాయీస్.
మేమందరం.
ఇప్పుడు నిన్న ఒక అమ్మాయికి ఇబ్బంది జరిగిందని చెప్పారు. ఎవరన్నా అడిగితే అమ్మాయి ఏం చెప్పింది? వార్డెన్ అని చెప్పారు.
ఓకే.
తను ఏం చెప్పి ఆ రోజు మీరు నిన్న ఎవరు మాట్లాడలే కదా, ఎవరైనా మాట్లాడారు మాతో?
నిన్న మాకు తెలియదు కదా.
నిన్న మాకు తెలీదు అసలు
నిన్న మాకు తెలీదు. నిన్న మాకు
నిన్న
ఇన్సిడెంట్.
గొడవ జరుగుతుంది. నిన్న మేము వీకెండ్ లో ఉన్నాం అందరం.
మీరు ఎవరు నిన్న మాతో మాట్లాడలేదు.
చాలా మందికి నిన్న ఆఫీసెస్ ఉన్నాయి, నిన్న ఆఫీసెస్ ఉన్నాయి చాలా మందికి.
నిన్న సత్యప్రకాష్ గారు ఏదైతే లైంగిక ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారో, ఒక మైనర్ బాలికని ఇబ్బంది పెట్టారనేది అయితే నిన్న పెద్ద ఇష్యూ అయింది. అందరూ వచ్చి జనాలు చాలా మంది వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చి కొట్టడం అయితే జరిగింది. హాస్టల్ మొత్తం ధ్వంసం చేయడం అయితే జరిగింది. ఇక్కడ హాస్టల్లో చాలా మంది ఉన్నారు అమ్మాయిలు. దాంట్లో కొంతమంది అడిగి తెలుసుకుందాం అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది. మేడం చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను it's almost 3 years అయిందండి. 3 ఇయర్స్ అయింది. సో ఎప్పుడైనా అన్న రావడం నేను చూడలేను. అన్న వచ్చిన ఆఫీస్ రూమ్లో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉంటారు, వెళ్ళిపోతారు. ఇక్కడ ఆయన వెహికల్ ఉంటుంది, అది తీసుకొని వెళ్ళిపోతారు. బట్ తను పైనకి రావడం కానీ ఏది జరగదు. It's I mean అది ఇల్లీగల్గానే అలిగేషన్ వేశారు ఆయన పైన. It's not true. And ఏదో ప్రాపర్టీ ఇష్యూ ఉందని మాకు కూడా తెలుసు. ఎందుకంటే 2 ఇయర్స్ బ్యాక్ జనరేటర్ తీసుకెళ్ళినప్పుడు మేము ఇక్కడ ఉన్నాము. So what we're thinking is like it's pre ప్లాన్గా వచ్చి ఇలా అటాక్ చేశారు. సో that అమ్మాయి కేసు కాబట్టి కొంచెం సెన్సిటివ్, సో దానివల్ల వీళ్ళకి ఫేవర్ అవుతుందని అలా చేసి ఉండుండొచ్చు.
ఆర్గనైజర్ ఎవరు మేడం? అంటే ఇక్కడ లేడీ ఉంటారా, జెన్ ఉంటారా, లేదంటే
అక్కనే ఉంటారు, అక్కనే ఉంటారు, అక్కనే అన్ని తీసుకుంటారు. I mean joining అప్పుడు ఫీ రిలేటెడ్ ఏ ఇష్యూ ఉన్నా మేము అక్కకే కాల్ చేస్తాం. ఇఫ్ ఏదైనా హాస్టల్ ఏదైనా వర్క్ కాకపోయినా మేము అక్కకే కాల్ చేస్తాం. అక్క త్రూ అక్కనే వస్తారు. ఇఫ్ ఏదైనా నీడెడ్ అయినా, ఏదన్నా I mean fans ఏమైనా రిపేర్కి వచ్చి అక్క అండ్ ఆ పర్టికులర్ మెకానిక్ తీసుకొని పైనకి వస్తారు. బట్ ఆమె కూడా ఒకళ్ళు I mean ఒకళ్ళు అబ్బాయిని అయితే పైనకి పంపించరు.
అక్క అంటే ఎవరు? అంటే సత్యప్రకాష్కి ఏమవుతారు ఆమె?
వాళ్ళ వైఫే.
వాళ్ళ వైఫా? టైమింగ్స్ ఏంది ఇక్కడ? హాస్టల్ టైమింగ్స్ అనేవి ఉంటాయి కదా.
టైమింగ్స్ 11కి గేట్ క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఎవరు రావడానికి లేదు. అక్కడ లాక్ వేసేస్తారు సెక్యూరిటీ. Then అంతే, 11కి గేట్ క్లోజ్ అవుతుంది. మార్నింగ్ 5:36కి ఓపెన్ చేస్తారు.
బాత్రూంలో కూడా కెమెరాలు పెట్టారు అని చెప్పేసి నిన్న న్యూస్ అయితే వచ్చింది. అంటే ఇంకో విషయం ఏంటంటే మీకు అక్కడ పైన క్లీన్ చేయడానికి వస్తారు కదా వర్కర్స్, అక్కడ వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఇదంతా ఎవరు వస్తారు? జెంట్స్ వస్తారా లేదంటే ఎవరు వస్తారు?
లేడీ వస్తారు, జెన్ వస్తారు. కాకపోతే జెన్ ఓన్లీ I mean అక్క క్లీన్ చేస్తుంటే ఉంటారు తప్పితే తను పైనకి ఎక్కువ రారు, లేడీ వస్తారు.
అంటే జెన్ పైకి ఎలో చేయడం అనేది అది ఇల్లీగల్ కదా, అట్లా చేయకూడదు కదా. మొన్న కమిషనర్ కూడా చెప్పారు అందరిని పిలిచి, మళ్ళీ జెన్ పైకి ఎలా ఎలో చేస్తున్నారు వీళ్ళు?
I mean ఆయన వస్తారు జస్ట్ చూడడానికి. I think తను ఇన్ఛార్జ్ అనుకుంటా. 3 హాస్టల్స్ ఉన్నాయి వీళ్ళకి. సో ఆయన వచ్చి జస్ట్ చెక్ చేస్తారు వాళ్ళు ఎలా వర్క్ చేస్తారో లేరో అని, అంతే.
మీకైతే ఎలాంటి ఇబ్బంది లేదు?
No, nothing, nothing.
ఆమె వాంటెడ్గా చేసింది అంటున్నారా మీరు?
Exactly, 100% no doubt. See ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, తన ఫోన్స్, అన్న ఫోన్స్, ఈవెన్ అన్న వాళ్ళ వైఫ్ ఫోన్స్ తీస్తే తెలుస్తుంది కదా what exactly happen అనేది. ఇలా వచ్చి అటాక్ చేయడం అనేది it's not fair కదా.
నిన్న అతని మీద అటాక్ చేసినప్పుడు అతను కొరకాల్సిన అవసరం ఎందుకు ఏర్పడదు అక్కడ?
అక్కడ ఎక్కడ కొరికారండి, మేము కూడా చూసాం ఆ ఫుటేజ్. అన్న అక్కడ నుంచి లోపలికి వెళ్తుంటే తనకి బ్యాంగిల్స్ ఉన్నాయి. ఆ పర్టికులర్ పర్సన్ కొరికారని చెప్తున్నారా? ఆ బ్యాంగిల్స్ తాకే తాకే అనుకోవచ్చు కదా మనం. ఆయన ఎక్కడ కొరికారు? సి 100 మెంబర్స్ ఒకటే పర్సన్ పైన అటాక్ చేసినప్పుడు ఆ పర్సన్ ఎలా I mean కాపాడుకుంటారు తన సెల్ఫ్ని? No, I don't think so. అదైతే వాళ్ళే రాంగ్.
అది రాంగ్ అంటారా?
It's మీరు ఒకసారి వీడియో చూడండి, అక్కడ తెలిసిపోతుంది కదా what is happened అనేది.
నిన్న మొత్తం ఉన్నారా మేడం ఇక్కడ గొడవ జరిగినప్పుడు మీరు?
నేను పైన ఉన్న సంథింగ్ బయట ఏదో లొల్లి అవుతుంది అనుకున్నాం. ఈవినింగ్ 4:35కి కిందికి వస్తే then we got no ఇంత అయిపోయింది, ఇంత ఇష్యూ అయిందని అప్పుడు తెలిసింది మాకు. అప్పటిదాకా తెలియదు.
మీరు ఏం చేస్తారు madam? IT?
I mean yeah, I mean software engineer.
సార్ మీరు చెప్పండి, మీరు ఇక్కడ ఎందుకున్నారు లేడీస్ హాస్టల్లో?
ఎవరండి నేనా?
చెప్పండి.
మేమంటే మా అప్పుడప్పుడు చూసుకోవటానికి వస్తామండి. మా మిసెస్ ఇక్కడ వంట మేనేజ్మెంట్ చేసుకుంటుంది, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
సత్యప్రకాష్ గారు ఏమవుతారు మీకు?
అల్లుడు గారండి.
సొంత అల్లుడా?
అల్లుడే, కూతురు.
మీ కూతుర్ని ఇచ్చారా?
నా కూతురుని ఇచ్చాం.
సార్ చెప్పండి, నిన్న ఇట్లా ఇష్యూ జరిగింది, దాన్ని మీరు
నిన్న ఇష్యూ జరిగిందంటే మాకు ఇలా దాడి జరుగుతుందని కాల్ వచ్చింది. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఆల్రెడీ జరిగిపోయింది, దాడి జరిగిపోయింది, కొట్టేశారు, అన్ని పగల కొట్టేశారు. అక్కడ స్టోర్ రూమ్ తాళాలు పగల కొట్టేశారు. ఈ లోపలికి వెళ్ళి లాక్కేసుకుంటే అలా అక్కడ పగల కొడతారు ట్రై చేశారు. ఇలా పోలీసులు వచ్చారు. అదే
నిన్న మీరు కొట్టే టైంకి వచ్చారా, కొట్టిన తర్వాత?
కొట్టేసిన తర్వాత వచ్చాను, మాకు తెలియదు కొడుతున్నారని ఫోన్ వచ్చింది. అయిన తర్వాత మేము వచ్చాం. అదే ఈలో
మీ అల్లుడు గారికి ఇంతకుముందు ఇలాంటి బిహేవియర్ ఏమైనా ఉందా?
ఇంతవరకు ఒకసారి జనరేటర్ ఏదో తీసుకెళ్తాకని వచ్చారంట వాళ్ళే బిల్డింగ్ ఓనర్.
అంటే వాళ్ళు
నేను వచ్చి తీసుకెళ్ళి అప్పుడు కూడా 30 మంది 40 మంది వేసుకొచ్చారు. వేసుకొచ్చి అప్పుడు కూడా మా మిస్సెస్ని కొట్టారు, మా అమ్మాయిని కొట్టారు. అలా అలా జనరేటర్ తీసుకెళ్ళిపోయారు. దాని మీద కేసు నడుస్తుంది స్టేషన్ మాదాపూర్ పోలీస్ స్టేషన్.
ఇదంతా ప్రీ ప్లానింగ్ చేశారనుకుంటున్నారా?
ఫేక్ ఫ్యాన్స్, కేవలం ఫేక్ అని కావాలని చేసింది.
ప్రీ ప్లాన్ చేశారు. ఎందుకని ఇప్పుడు ఓనర్గా ఇప్పుడు ఓనర్ ఉన్నారు కదా, బిల్డింగ్ ఓనర్.
ఎందుకంటే
ఇప్పుడు బిల్డింగ్ ఓనర్ ఖాళీ చేయమంటున్నారు, మీరు ఖాళీ చేస్తే అయిపోతుంది కదా అనేది వాళ్ళ.
అది ఆల్రెడీ మాకు ఇది కదండి జీవనోత్తి. మామూలుగా మేము పెట్టుకున్నాం, పెట్టుబడి పెట్టుకున్నాం, తీసేస్తే మేము రోడ్డు మీద పడతాం. మా కొనాలి మరి ఏదో టైం ఇది ఉండాలి కదా, దానివల్ల కోర్టులో వేసాం. కోర్టులో కేసు ఇదే కోర్టులో ఫైనల్ తీర్పు వచ్చే వరకు ఆగుతాం. కోర్టులో తీర్పు ఇచ్చిందనుకోండి మేము ఖాళీ చేసేస్తాం. ఆల్రెడీ రెండు కూడా కోర్టులో కడుతున్నాం. అది
ఇప్పుడు ఆ మైనర్ బాలికని అయితే మీ అల్లుడు గారు ఏం చేయలేదని మీరు నమ్ముతున్నారా?
లేదు అస్సలు ఆ అమ్మాయిని కనీసం చూడని కూడా చూడలేదు.
మీరు వస్తూ ఉంటారు హాస్టల్కి?
నేను ఎప్పుడు రానండి, ఎప్పుడన్నా ఒకసారి వస్తానంతే.
ఎప్పుడైనా? ఇక్కడ మేనేజ్మెంట్ అంతా ఎవరంటే లేడీస్ ఉంటారా, జెంట్స్ ఉంటారా?
ఇదిగోండి ఇక్కడ ఆత్మీయ ఉంటారు, ఇక మా మిసెస్ వస్తుంది ఆమె చూసుకుంటారు. ఏమన్నా ఫోన్లోనే ఎక్కువ ఫోన్లో జరుగుతుంది డీలింగ్.
అవును.
మా రూమ్లన్నీ చూపిస్తామంటే ఆ అమ్మాయిని చూపిస్తుంది పైకి తీసుకెళ్ళి.
ఇప్పుడు మీ అల్లుడు జరిగిన దానికి మీరు ఏం కావాలో ఏం కోరుకుంటున్నారు మీరు? మీకు ఏ న్యాయం అంటే ఏ తరపు అంటే ఎలా కావాలి న్యాయం, ఏ రూపంలో
న్యాయం కావాలి మాకు, అది జరగలేదని చెప్పాలి, నిరూపించాలి.
నిరూపించాలి?
అదొకటి ప్లేక్ ఇది వాళ్ళ మీద కేసు, దాడి చేసిన మీద వాళ్ళ మీద కేసు పెట్టాలి.
వాళ్ళు మిమ్మల్ని అలిగేషన్స్ చేసినందుకు మీ పరువు పోయినందుకు మీరు వాళ్ళ మీద కేసు పెట్టాలనుకుంటున్నారు.
కేసు పెట్టాలి.
ఇప్పుడు మీ అల్లుడు గారు ఎక్కడ ఉన్నారు?
మా అల్లుడు పక్కన హాస్టల్లో ఉంటారు.
ఇప్పుడు ఆయన ఉన్నారా, జైల్లో ఉన్నారా?
ఆయన లేరండి, బయటకు వెళ్ళారు, వచ్చారు, జైల్లో మాట్లాడారు, రేపు రమ్మన్నారు.
వదిలేశారు మీ అల్లుడు గారు.
మామూలుగా ఆల్రెడీ.
Okay, thank you.
మేము 7 మంత్స్ అవుతుంది. 7 మంత్స్.
మీకేమైనా ఇబ్బంది జరుగుతుందా?
మాకు అసలు ఏ ఇబ్బంది లేదు. మేము వచ్చినప్పటి నుంచి మేము ఇంకా నైట్ షిఫ్ట్స్ చేస్తాము. మేము 3:30 మా షిఫ్ట్ అయిపోతుంది. సో మేము నైట్స్ వస్తాము, నైట్స్ వెళ్తాం కాబట్టి మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు ఇప్పటి వరకు. మేము 7 మంత్స్ 8 మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు మాకు ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురవ్వలేదు.
టైమింగ్స్ ఏందమ్మా హాస్టల్లో?
టైమింగ్స్ అంటే
5:30కి ఓపెన్ చేస్తారు, నైట్ 10:30కి క్లోజ్ చేస్తారు, లాక్ వేసేస్తారు బయట.
మీరు ఎర్లీ మార్నింగ్ 3:30కి వస్తారా?
10:30, 11. ఆ!
అంటే ఆఫీస్
మాకు స్పేర్ కీ ఆఫీస్ నుంచి 3:30కి వస్తాం, స్పేర్ కీస్ ఉంటాయి.
మాకు స్పేర్ కీ ఉంటుంది.
ఓన్లీ నైట్ షిఫ్ట్ వాళ్ళకే ఉంటుంది అది.
కింద ఎవరు ఉంటారు?
ఎవ్వరు ఉండరు, మేమే వచ్చేస్తాం.
కింద అంటే వాచ్‌మెన్ వాళ్ళు ఉంటారు. వాచ్‌మెన్ ఫ్యామిలీ ఉంటారు.
వాచ్మెన్ వాళ్ళు ఉంటారు.
ఇంక కింద ఎవ్వరు ఉండరు ఆ టైంలో.
లాక్ అయ్యారా నైట్ 11 తర్వాత?
వేసి
11:00కి కీసేస్తారు. నైట్ షిఫ్ట్స్ కాబట్టి ఆ టైంలో ఎవరిని లేపొద్దని మేము స్పేర్ కీస్ తీసుకొని ఉంచుకుంటాం.
నిన్న ఏ అమ్మాయి అయితే అలిగేషన్ చేసిందో అది మీరు వాస్తవం నమ్ముతున్నారా?
యాక్చువల్లీ నమ్మడానికి అసలు నాకైతే మేమెప్పుడు తనని చూడలేదు. వచ్చేదాన్ని బట్టయితే మాకు నమ్మాలని లేదు యాక్చువల్‌గా.
మరీ జనరేషన్లో మైనర్ అమ్మాయిని గర్ల్స్ హాస్టల్లో ఎవ్వరు ఉంచట్లేదు. ఆమె ఎందుకుందో కూడా తెలియదు.
ఇక్కడ అందరూ మాక్సిమం వర్కింగ్ వుమెన్సే ఉన్నారు. Working womens ఇక్కడ ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ ఉంది.
mostly working women's కోచింగ్ తీసుకునే వాళ్ళు. ధృవ కాలేజ్ ఉంది, ఆ స్టూడెంట్స్ ఉన్నారు అంతే.
వాళ్ళ స్టూడెంట్స్ ఉంటారు. మాక్సిమం వర్కింగ్ వుమెన్సే ఉంటారు. మైనర్ వాళ్ళని చేర్పించారో లేదో I don't know about that.
మేము జాయిన్ అయినప్పుడే మా ఆధార్ కార్డు, మా ఫోటో, ఇదంతా డీటెయిల్స్ అన్ని తీసుకొని జాయిన్
Identities ఇస్తాం ఖచ్చితంగా.
మీరు నార్మల్గానే మీరు జెన్యున్గా చెప్తున్నారా, మీతో ఏమైనా చెప్పిస్తున్నారా?
చేయించుకుంటాం.
హాస్టల్ వాళ్ళు
లేదు, మేము జెన్యూనే.
అసలు ఎవరు
భయపడకండి, మేము ఉన్నాం.
యాక్చువల్గా మేము ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే అది నిజమైనా కూడా రేపు మాకు కూడా అట్లాంటి సిచ్యువేషన్ వస్తే నమ్మడానికి లేదు కదా.
ఏమీ చెప్పలేదు.
మాకు కూడా సెక్యూరిటీ ఉండాలి కదా హాస్టల్లో ఉన్నప్పుడు.
నిన్న ఇష్యూ చేసినప్పుడు ఇక్కడ ఉన్నారా మీరు?
అంతా ఉన్నాం.
నిన్నంతా మేము ఇక్కడ గొడవ అయినప్పుడు కూడా మేము ఇక్కడే ఉన్నాము. ఆ స్టెప్స్ దగ్గరే నుంచున్నాము. ఒక 20, 30 మెంబర్స్ వరకు లేడీస్, జెంట్స్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి అక్కడ అందరూ ఆయన మీద అటాక్ చేశారు. చాలా అంటే మాక్సిమం లోపలికి అందరూ లేడీసే ఎళ్లి చైర్స్‌తోని వాళ్ళతోని అద్దాలు పగలగొట్టారు. ఆయన కూడా బాగానే కొట్టారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అంటే లైక్ వాళ్ళే మా దగ్గరకొచ్చి మేమేం అడగకపోయినా వాళ్ళొచ్చి ఒక 2 ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నారు అని చెప్తున్నారు. సో, అక్కడ ఏం జరుగుతుందని తెలీదు. లాస్ట్‌కేమో 1 మంత్ అని బయట చెప్పారు. 1 మంత్ ఒక అమ్మాయి 1 మంత్ నుంచి హాస్టల్‌లో ఉంటుంది ఒక అమ్మాయి. సో, తన మీద ఇట్లా మిస్‌బిహేవ్ చేశాడని చెప్పారు. యాక్చువల్‌గా ఆ అమ్మాయిని మేమెప్పుడు చూడలేదు.
ఇప్పుడు మీ పేరెంట్స్ నుంచి మీకు కాల్స్ రాలేదా ఇలా జరుగుతుంది మన హాస్టల్లో అని చెప్పేసి?
అంటే ఇంకా ఏం చెప్పలేదు మేము పేరెంట్స్‌కి అట్లా.
పేరెంట్స్కి ఇంకా తెలియలేదా?
హుహు.
తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తున్నారా మీ హాస్టల్ ఇలా జరిగింది, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని?
చేస్తున్నారు.
మీరు సేఫ్గా ఉన్నారా లేదా అని తెలుసుకుంటున్నాను.
సేఫ్‌గా ఉన్నారా లేదా అని చేస్తున్నారు.
మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు మీ పేరెంట్స్?
చేయడం అంటే మాకు క్లారిటీగా తెలియదు.
అంటే మేము ఎక్కడి నుంచో వచ్చి హైదరాబాద్లో ఉంటున్నామంటే మేము సేఫ్ ఉన్నదే వాళ్ళకి తెలియాలి. ఇన్ కేసు ఇట్లాంటివి చెప్పినాం అనుకో వాళ్ళ ఇంట్లో టెన్షన్ పడతారు కదా. అందుకే ఎవ్రీ హాస్టల్లో ఇట్లాంటి ఏదో ఒక సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి.
అంటే న్యూస్ అయింది కదా.
ఎవ్రీ హాస్టల్లో ఏదో ఒక సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అట్లనే మనం అన్ని ఇంట్లో చెప్పుకున్నాం అనుకో మన పేరెంట్స్ టెన్షన్ పడతారు.
అయితే మొత్తానికి నిన్న సత్యప్రకాష్ గారిని కొట్టిన టైంలో వాళ్ళ వైఫ్ ఉన్నారా ఇక్కడ?
వాళ్ళ వైఫ్ లేదు,
వాళ్ళ వైఫ్ లేరు. వాళ్ళ వైఫ్ లేరు. వాళ్ళ వైఫ్ వాళ్ళ మదర్ ఉన్నారు.
మదర్ ఉన్నారు,
అంటే ఆంటీని అడిగాం, అక్క రాలేదా అనంటే ఆమెకి హెల్త్ బాలేదు. వచ్చి ఆమెను కొట్టారు.
సర్జరీ ఉంది
అంటే లైక్ అక్క వాళ్ళ వైఫ్ అదే అక్క వాళ్ళ మదర్‌ని కొట్టారు.
వాళ్ళ మదర్ని.
కొట్టేసరికి ఇంకా ఆమెనొచ్చినా కొడతారు, ఇంకా అటాక్ ఎక్కువైతదని చెప్పి రావద్దని చెప్పానని చెప్పింది. ఆమెకు కొంచెం హెల్త్ బాలేదు. సో, అందుకని చిన్న పిల్లలు ఇద్దరున్నారు.
మేము వాళ్ళని కూడా క్వెషన్ చేసాం. ఎవరు వీళ్ళందరూ వచ్చి హాస్టల్ ఇట్లా ఎందుకు అటాక్ చేస్తున్నారు అని అంటే, మాకు బిల్డింగ్ ఇష్యూస్ ఉన్నాయి.
వాళ్ళే వచ్చి ఆ!
కావాలని ఇది క్రియేట్ చేసి ఇదంతా చేస్తున్నారు అని చెప్పింది వాళ్ళ మమ్మీ.
మీకేమైనా ఐడియా ఉందా ఈ బిల్డింగ్ ఓనర్ ఖాళీ చేయాలని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు వార్డెన్
మాకు అసలు ఏమి ఇప్పటి వరకు అట్లాంటివేం జరగలేదు.
మాకేం ఏం ఐడియా లేదు.
అంటే? మీకు ఐడియా లేదు దాని గురించి.
హుహు.
ఇదంతా స్క్రిప్టెడ్ అనుకుంటున్నారా లేదంటే జెన్యూన్ జరిగిందా? మీ అభిప్రాయం ఏమో?
మేము ఫస్ట్ నిజమే అనుకున్నాం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఎలిగేషన్ ఇస్తున్నారు. వాళ్ళకొక క్లారిటీ లేదు. వాళ్ళేదో ప్రీ ప్లాన్డ్‌గా వచ్చి ఇదంతా చేసినట్టు అనిపించింది.
అంటే ఒక
రావడంతోనే ఫస్ట్ సీసీ కెమెరాస్ పగలగొట్టారు. ఇన్ కేస్ అది నిజమైందనుకో వాళ్ళకి ప్రూఫ్ సీసీ కెమెరానే కదా చూపియడానికి. సత్యప్రకాష్ అని అంటున్నారు పైనకెళ్ళి ఇదంతా చేశాడని అంటే వాళ్ళకి ప్రూఫ్ అదే కదా! అతను పైనకెళ్ళింది ఉంటది.
ఉన్నాయి కదా సీసీ కెమెరాస్ అక్కడ.
సీసీ కెమెరాస్ ఇది ఉంది. డివైస్ స్టోరేజ్ ఉంటది కదా! అది మొత్తం పగలగొట్టిర్రు. స్టోరేజ్ మొత్తం తీసుకొని ఎళ్ళిర్రు.
ఓకే, హార్డ్ డిస్క్లు అన్ని తీసుకుని వెళ్ళారు.
వాళ్ళ అమ్మాయికి నిజంగానే అది జరిగింది అని అంటే వాళ్ళకి చూపియడానికి ప్రూఫ్ అనేది సీసీ కెమెరానే. అతను పైనకెళ్ళింది రికార్డ్ అయితే ఎవ్రీథింగ్ will be record అయితది కదా సీసీ కెమెరాలో. అది నిజమైతే వాళ్ళు ఎందుకు అదంతా తీసుకెళ్లారు?
ఓకే అమ్మా, thank you. నిన్న ఎన్పిపి హాస్టల్లో ఏదైతే ఉమెన్స్ హాస్టల్లో ఇక్కడ మనకి ఇష్యూ జరిగిందో, మైనర్ బాలికపై అత్యాచారం జరిగిందన్న ఒక విషయం అయితే బయటకు వచ్చింది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది అయితే ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఏదైతే అలిగేషన్స్ చేసిందో సత్యప్రకాష్ వాళ్ళ వైపు మనతో ఉన్నారు. ఆమెను అడిగే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. మేడం చెప్పండి, నిన్న ఏం జరిగింది, అసలు ఆ వాస్తవం ఏంటి చెప్పాలి.
సార్, మా వారిని కావాలని కుట్రపూరితంగా ఈ విషయంలో ఇరికిచ్చారు సార్. మా వారికి హాస్టల్ సంబంధించిన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వరు. నేనే చూసుకుంటాను. ఒక పర్సను రవి అనే అతను గత 3 మంత్స్ నుంచి మమ్మల్ని ట్రాప్ చేస్తున్నాడు. కంటిన్యూస్‌గా మా సాఫ్ట్‌వేర్ ఆఫీసు, మా హాస్టల్ మా పిల్లలు ఉన్నారు, రండి జాయిన్ చేసుకోండి, ఇచ్చేయండి ప్లీజ్ హెల్ప్ చేయండి అంటే, నిన్న ఇన్సిడెంట్ జరగకముందు ఒక ముందు రోజు ఫోన్ చేసి, సార్ రండి సార్, ప్లీజ్ సార్ మాట్లాడండి, ఒక 10 మంది అయినా వస్తారు జాయిన్ చేసుకోండి అని చెప్పి నిన్న పిలిపించి 11:00 పిలిపించి కావాలని కుట్రపూరితంగా మా వారి మీద దాడి చేశారు సార్. ఆ అమ్మాయి మైనరా మేజరా అన్న ఇన్ఫర్మేషన్ కూడా మా వారికి తెలియదు సార్. మొత్తం చూసుకునేది నేను. ఆ డీటెయిల్స్ అన్నీ ఉండేది నా దగ్గర. ఆ అమ్మాయి జాయిన్ అయ్యింది ఎప్పుడు జూలై 14th join అయ్యింది. ఆ అమ్మాయి జాయిన్ అయినప్పుడు ఇక్కడ కాలేజ్ మన పక్క గల్లీలోనే ఉంటుంది సార్ అది. ఆ కాలేజ్ IT college అని చెప్పింది. అక్కడ నేను అడిగా, అమ్మ నీకు IT accommodation అక్కడ ఉంటుంది కదా, ఎందుకు మరి ఇక్కడికి వచ్చావు, అక్కడ అకామిడేషన్ లేదన్నారు. మరి అడ్మిషన్ అని ఓకే సరే అమ్మ ఉండని తీసుకున్నాను. ఈ రోజు ఇన్సిడెంట్ జరిగినాక నేను అడిగితే ఆ అమ్మాయి మాకు తెలియదు సార్, మేము అడ్మిషన్ ఎవరికి ఇవ్వరు, అయినా అలాంటి అయితే మన హాస్టలే ఉంటుంది కదా సార్, మీ హాస్టల్కి ఎందుకు పంపిస్తారు?
ఎన్ని రోజులైంది ఆ అమ్మాయి జాయిన్ అయ్యి?
ఇప్పటికి 1 మంత్ అవుతుంది సార్. 1 మంత్ అవుతుంది. ఆ రూమ్లో ఉన్న వాళ్ళని కూడా అడగండి సార్, అసలుకి ఏంటి అమ్మాయి ఏ రోజు కాలేజ్కి వెళ్ళలేదు, ఆ అమ్మాయి ఎప్పుడు హాస్టల్కి వస్తుందో ఎప్పటికి వెళ్తుందో తెలీదు. రాత్రి 12 o'clock వస్తుంది. గేటు మనకి 11 గేట్ క్లోజ్ ఉంటుంది. ఆ రూమ్ వాళ్ళకి ఫోన్ చేసి గేట్ ఓపెన్ చేయండి అక్క.
దీని వెనకాల వాంటెడ్గా చేశారని అయితే మీరు చెప్తున్నారు. దీని వెనకాల ఎవరున్నారు?
అవును సార్. ఈ ఎవరైతే బిల్డింగ్ ఓనర్ ఉన్నారో ఆ వెంకటరమణి, అతని అల్లుడు రవి అనే అతను ఒక పొలిటికల్ పర్సన్, ప్రజెంట్ రూలింగ్లో ఉన్న పొలిటికల్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యారు. అందువల్లే మాకు ఈ విధంగా జరిగిందని అని మాకు తెలిసింది సార్. కానీ మేము సామాన్యం సార్, మేము పేర్లు అలాంటివి చెప్పలేము. చెప్పితే మాకేమవుతుందో ఇప్పటికే చాలా మమ్మల్ని బద్నాం చేశారు. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. మా వారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సార్. దాని నుంచి వదిలి దాని ఒక హోమ్ ఉంటే దాని మీద హౌసింగ్ లోన్ తీసుకొని మరి దాన్ని తెచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు సార్.
ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి మీకు?
నాకు 2 ఉన్నాయండి. లేడీస్ హాస్టలే ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళి అడగండి, మా వారు పేరని అడగండి, ఎవరని అడుగుతారు. ఎప్పుడైనా చూసారా అని అడగండి, ఎవరినైనా అడగండి. నేను సార్ మొత్తం చూసుకునేది, తనకి అసలు తెలియదు సార్.
నిన్న మీరు లేరా?
ఎవరైనా
ఆయన మీద అటాక్ చేసే టైంలో మీరు లేరా?
ఉన్నాను సార్. నేను తను చేయంగానే వాచ్మెన్ వాళ్ళు ఫోన్ చేశారు. నేను ఇక్కడ దాకా వచ్చేసాను. ఇక్కడ దాకా వచ్చినాక మా మదర్ నాకన్నా ముందు వచ్చారు, ఇక్కడ పక్కనే ఉంటారు. వచ్చి నువ్వు రావద్దు కొట్టేస్తున్నారు, నన్ను కూడా మమ్మల్ని ఇక్కడ కొట్టేశారు. తన్నేమో చైన్స్ అంతా లాగేసేసి, షర్ట్ చింపేసేసి, ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ లాగేసుకొని డీవీఆర్ పగలగొట్టి తీసుకెళ్ళిపోయారు సార్.
ఒక్కసారి చూద్దాం పండి,
తీసుకెళ్ళాల్సిన అవసరం ఏంటి సార్? నిజంగా ఇది జరిగింది, అది ఉంటేనే కదా సార్ తెలిసేది. డీవీఆర్ ఎందుకు తీసుకొని వెళ్ళారు?
చూద్దాం.
అది ఉంటే మాకు తెలుసు అతను పర్సన్ ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వెళ్ళారు అని తెలిసేది కదా సార్.
ఓకే.
ఎవరున్నారు రూమ్స్లో, ఎవరు వస్తున్నారు. మాకు ప్రతి ఫ్లోర్కి సీసీ కెమెరా ఉంటుంది. ప్రతి ఇగోండి చుట్టుపక్కల ఉండే కెమెరాస్ ఉంటాయి, ఆఫీస్ రూమ్లో కెమెరాలు ఉంటాయి. ఎందుకు సార్ పీకాల్సిన అవసరం ఏంటి? నీకు నిజంగా అన్యాయం జరిగింది, అవే కదా ఇప్పుడు ప్రూఫ్. ఎందుకు పీకారు? ఇదంతా ఇంటెన్షన్గా కావాలని చేసిందే కదా సార్.
అంటే మీ హస్బెండ్ ఎక్కువసేపు ఇక్కడ ఉండరని చెప్తున్నారు మీరు. మరి అదే టైంకి మీ హస్బెండ్ వచ్చిందని వాళ్ళకి ఎలా తెలిసింది?
సార్ ఫోన్ చేశారు సార్, రండి రండి అని. ఆ ఫోన్ కూడా ఉంది సార్. ఫోన్ చేశారు, కావాలని రప్పించారు. మా పిల్లలు ఉన్నారు, పూర్ పీపుల్, అడ్మిషన్ 10 members అన్నా చేసుకోండి, అడ్జస్ట్ అవుతారు, 2 రూములు ఇవ్వండి చాలు.
అంటే వాంటెడ్కి పిలిచారా మీ బామీస్?
పిలిచారు, వాంటెడ్గా పిలిచారు సార్.
ఓకే.
అసలు రారు ఇక్కడికి.
ఇప్పుడు ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి మీకు, ఇక్కడ హార్డ్ డిస్క్ ఉంటుంది కదా మీకు,
అవును అవును సార్, హార్డ్ డిస్క్ తీసుకొని వెళ్ళిపోయి డీవీ ఉంటుంది ఇక్కడ.
మీకు క్లౌడ్లో స్టోర్ అవ్వదా మీది?
లేదు సార్, నేను ఇంకంత టెక్నాలజీ అడాప్ట్ చేయలేదు. తీసుకొని వెళ్ళిపోయారు.
ఇప్పుడు పోలీస్ కేసు అయింది కదా మీ హస్బెండ్ మీద, ఏమన్నా పోలీసుల విచారణ ఏం చేశారు?
అవును,
మీ హస్బెండ్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు? ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
ఆయనకి సివియర్గా గాయాలైనాయి సార్. నిన్న హాస్పిటల్లో తీసుకెళ్ళారు, జాయిన్ చేశారు. మళ్ళీ చేసి చెకప్ చేసి పంపిస్తారు. స్టేషన్లో ఉన్నారు. ఏమంటారు, ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మా నుంచి కూడా కేసు తీసుకున్నారు, మా వాదన కూడా విన్నారు, మా నుంచి కూడా వాళ్ళు తీసుకున్నారు. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో వాళ్ళు కేసు అంటే మా నుంచి కూడా పిటిషన్ తీసుకున్నారు.
ఈ ఇష్యూ ఏదైతే ఉందో దీని వెనకాల బలమైన కాంగ్రెస్ నాయకులు ఉన్నారని అయితే మీరు అంటున్నారు.
ఇన్వెస్టిగేషన్
ఆ నాయకుల పేర్లు బయట చెప్పొచ్చు కదా, ఏమవుతుంది? ఏం కాదు.
సార్, మేము సామాన్లే సార్, మేము వాళ్ళతో మేము పోరాడలేము సార్.
మమ్మల్ని చంపేస్తారు సార్. మేము పోరాడలేము. మాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళు పొద్దు వీడియోస్ చూసి ఏంటి మమ్మీ ఏమైందంటే నేను ఏ సమాధానం చెప్పాలి? వాళ్ళు రేపొద్దు స్కూల్కి వెళ్తారు సార్, ఏం చెప్తారు సార్?
మీకు ఏం న్యాయం కావాలి? మొత్తం జరిగిన ఇష్యూ మీద మీకు ఏం న్యాయం కావాలి?
సార్ మాకు అన్యాయం అయితే జరిగింది. ఆ అమ్మాయి ఏదైతే చెప్తుందో అదంతా రాంగ్ సార్. ఆ అమ్మాయి
ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైతే చెప్తుందో అది రాంగా కరెక్టా అనేది అయితే మనం డిసైడ్ చేయలేము. అది ఖచ్చితంగా పోలీస్ ఎంక్వైరీలో తెలుస్తుంది 2-3 డేస్లో. అది కనుక అబద్ధం నిజమని తెలిస్తే మీకు సివియర్గా ఉంటుంది. అది కనుక అబద్ధం అని తేలింది అనుకోండి,
మేము దేనికైనా రెడీ సార్. మా వారు దేనికైనా రెడీ. అదే నిజమని తెలిస్తే ఫేస్ అదే నిజంగా శిక్ష అనిపిస్తారు సార్. కానీ అది అది అన్ని కంపేర్ చేస్తారు.
మీరు ఒకవేళ అది అబద్ధం అని తెలిస్తే మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంది, ఇప్పుడు నిన్న జరిగిందండి ఎవరైనా వెనక తీసుకురాగలరా? నిన్న ఏం జరిగింది సార్? మమ్మల్ని ఏ విధంగా ఇది చేశారు? ఎవరు తీసుకొస్తారు సార్? ఎంత విధంగా ఇది చేశారు? అసలు వాళ్ళు ఎవరు సార్? వాళ్ళు స్టూడెంట్సా? ఎవరు బయట నుంచి వచ్చారు సార్. మీరు నేను ఎదురు ఫుటేజ్ చేస్తా. వాళ్ళు పక్కాగా 11 కాడ నుంచి కావాలని అక్కడ కూర్చొని రెక్కి చేసి మరీ ఇచ్చేశారు సార్.
మీకు ఏం న్యాయం కావాలి? ఇన్ కేసు అది కానీ రాంగ్ అని ప్రూవ్ అయితే మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు?
సార్ ఒక సామాన్యుడి మీద ఇంత విధంగా ఇది చేయకూడదు సార్. జీవితాలు పాడైపోతున్నాయి సార్. డబ్బు కోసం ఇంత ఇదిగా చేస్తారా సార్? మమ్మల్ని బతకనివ్వండి సార్ ప్లీజ్.
ఓకే అండి, ఇదండి పరిస్థితి. మనం ఎవరైతే అలిగేషన్స్ ఫేస్ చేశారో వాళ్ళ భార్య అయితే ఇక్కడే ఉంది. ఆమె చెప్తుంది ఏంటంటే అదంతా రాంగ్, ఒక కాంగ్రెస్ నాయకుల సపోర్ట్తో ఈ ఇంటి ఓనర్లకి వీళ్ళకి ఇష్యూ ఉందన్నమాట. ఆ ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఈ బిల్డింగ్ అనే ఓనరు వీళ్ళు బిజినెస్ చేయడానికి వాళ్ళ దగ్గర లీజ్ తీసుకున్నారు. ఆ లీజ్ అయిపోయింది, దానికి సంబంధించిన ఇష్యూ కోర్టులో ఉంది. బట్ వీళ్ళు ఖాళీ చేయట్లేదు అని చెప్పేసి వాంటెడ్గా లీగల్గా ఏం చేయలేక ఇల్లీగల్గా ఇలాంటి అలిగేషన్స్ అనేవి చేస్తున్నారని ఆమె చెప్తుంది. దీని మీద ఏం జరుగుతుందనే విచారణ అనేది నెక్స్ట్ తెలుస్తుంది. తెలిసిన తర్వాత అప్డేట్ ఇస్తాం. Thank you.